రేపే karthika somavaram కాబట్టి karthika somavaram రోజు మీ ఇంటి సింహద్వారానికి marchipokunda ఇది ఒక్కటి kattandi chalu. ఇక kotlu dusuku రావడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. పరమేశ్వరుని అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారిపోతారు. karthika మాసం అంటేనే అత్యంత పవిత్రమైనటువంటి పర్వదినం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో వచ్చిన ప్రతిరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈ మాసంలో వచ్చే సోమవారాలకి చాలా విశిష్టత ఉంది. ఈ karthika మాసంలో వచ్చే somavaram రోజు పరమశివుణ్ణి అభిషేకించినా అర్చించినా సరే ఎంతో గొప్ప పుణ్య ఫలితాన్ని పొందుతాము అని శాస్త్రవచనం. కటిక దరిద్రుడు కూడా ఈ karthika మాసంలో సూర్యోదయానికంటే ముందే స్నానాచరణలు చేసి గుడిలో కానీ ఇంటి లోపల దైవం ముందు కానీ ఒక్క దీపం వెలిగించినా సరే కోటి జన్మల పుణ్యంతో kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు అని శాస్త్రవచనం. karthika మాసంలో 365 వత్తులను karthika పౌర్ణమి రోజు వెలిగించాలి అని శాస్త్రం చెబుతుంది. అలా 365 వత్తులను వెలిగించడం వల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా పూజ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది అని పూర్వం నుండి వస్తున్న ఆచారం. అదేవిధంగా ఈ karthika పౌర్ణమి రోజు పౌర్ణమి ఆ రోజు అమృతాన్ని నింపుకొని ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఈ karthika పౌర్ణమి రోజు పౌర్ణమి మన శరీరానికి తగిలే విధంగా కొంచెం సేపు బయట నడవడం వంటివి చేయాలి. అలా చేస్తే ఆ అమృతం మన శరీరానికి తగిలి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా జీవించగలుగుతాము. ఈ మాసంలో చేసే నదీ స్నానానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇక ఈ మాసం అయిపోయేలోపు శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే శంఖాన్ని ప్రతి ఏకాదశి రోజు, అలానే ఈ పర్వదినం అంటే karthika మాసంలో వచ్చిన somavaram, శనివారం రోజు శంకు శబ్దం చేస్తే పరమశివుని అనుగ్రహం లభిస్తుంది అని శాస్త్రవచనం. అలానే తీరని కోరికలు కూడా తీరిపోతాయి అని పెద్దల మాట. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధిస్తారు. అంతేకాదు ఈ మాసంలో చేసిన పూజలకి చాలా ఫలితం ఉంటుంది. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు ఈ మాసంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించి karthika దీపాలను వెలిగించడం వల్ల తమ భర్త బాగుంటుంది అని, తమ సౌభాగ్యం నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుతుంది అని నమ్మకం. తమ వైవాహిక జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు రావు అని ప్రతి ఒక్కరి నమ్మకం. అలానే సిరి సంపదలు కూడా కలుగుతాయి అని, అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా జీవించగలుగుతాము అని నమ్మకం. పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకిస్తే చాలు తమ కోరికను నెరవేరుస్తాడు.
అభిషేకం అనేది ఏ విధంగా చేశాము అని కాదు, ఎంత భక్తితో చేశాము అనేది ముఖ్యం. భక్తితో మన చేయితో ఒక చెంబెడు నీరుని ఆ శివలింగానికి సమర్పించినా సరే వారికి ఎనలేని పుణ్యం, సంపద కలుగుతుంది. ఇక అభిషేక ప్రియుడైనటువంటి పరమశివుణ్ణి అభిషేకించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రేపు ఎవరు జపించినా సరే ఇక బోలాశంకరుడు పిలిస్తే పలికి వరాల వర్షాన్ని కురిపిస్తాడు. బిల్వదళార్చన అంటే శివునికి ఎంతో ఇష్టం. బిల్వదళాలు, తుమ్మి పూలు, గోర్మిట పూలతో ఆ శివలింగాన్ని రేపు ఎవరు అర్చించినా, పూజించినా, అభిషేకించినా, తాకినా, తలుచుకున్నా సరే జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, పంచామృతాలతో కానీ ఆవు పాలతో కానీ పరమశివుణ్ణి రేపు అభిషేకించి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి 11 సార్లు 11 బిల్వదళాలను సమర్పిస్తూ ఓం నమః శివాయ అనుకోండి చాలు. ఇక కఠినమైనటువంటి ఘోర కష్టాల నుండి బయటపడతారు. అప్పుల బాధల నుండి బయటికి వస్తారు. ఆర్థిక సమస్యలు మీ దరిదాపుల్లో కూడా ఉండవు. సంపాదించే అన్ని దారులు మూసుకుపోయి అష్ట కష్టాలను చవిచూస్తున్న వారికి కూడా సంపాదించే ఎన్నో మార్గాలను తెరిపిస్తాడు పరమశివుడు. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిలో మనల్ని నడిపించి అందులో విజయాన్ని చూపించేవాడే ఆ భోళాశంకరుడు. ఇక ఆ శివుని అనుగ్రహం ఎవరిపై ఉన్నా సరే ఉన్నత శిఖరాలకి ఎదుగుతారు. ఏదో ఒక మార్గం కనిపిస్తుంది, ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. పరమశివుని దయ ఉంటే చాలు, లేనిదే కానిది అంటూ ఏది ఉండదు. ఇక ఈ మాసంలో శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. కేవలం ఒక దీపాన్ని వెలిగిస్తే చాలు, ఇక శివకేశవుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. పరమశివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. ఈ మాసంలో విష్ణుమూర్తిని అలంకరించడం, పరమశివుణ్ణి అభిషేకించడం చేయాలి. ఇలా చేసి ఏ కోరిక కోరుకున్నా సరే ఇట్టే నెరవేరిపోతుంది అని నమ్మకం. అలానే ఈ కార్తీక మాసంలో వచ్చిన అత్యంత పవిత్రమైనటువంటి ఈ సోమవారం రోజున ఇంటి gummaniki ఏది కడితే మన ఇంట్లోకి డబ్బు dusuku వస్తుందో, ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి ఆనందంగా జీవించగలుగుతారు. అలానే ఇంటికి పట్టిన నరదృష్టి పూర్తిగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సంపాదించే స్థాయికి ఎదుగుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి సింహద్వారం అనేది చాలా గొప్పది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన ఇంటి లోపలికి మంచి రావాలి అన్నా చెడు రావాలి సింహద్వారం నుండే వస్తుంది. ఇక మన ఇంటి లోపలికి వచ్చే మంచి చెడును బట్టి మన ఇంట్లో వాళ్ళ ప్రవర్తన అనేది ఉంటుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఎక్కువైనప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తిపై పడుతుంది. అప్పుడు కుటుంబంలో చీటికి మాటికి గొడవలు కలహాలు vasthai. ఏ పని చెయ్యాలి అనిపించదు. ఏదైనా పని చేసినా అందులో విజయం కలగదు. డబ్బు కూడబెట్టింది కూడా తరిగిపోతూ ఉంటుంది. కొత్తగా సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించవు. ఇలా రకరకాల కష్టాలలో తమ కుటుంబం మొత్తం అల్లకల్లోలమైపోతుంది. వైవాహిక జీవితంలో ఎప్పుడూ కష్టాలే, ఎప్పుడూ గొడవలే. అనురాగం, ఆప్యాయత, ప్రేమ తగ్గిపోతుంది. గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం వంటివి పెరిగిపోతాయి. ఇక అలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలో అర్థం కాదు. అప్పుడు ఈ కార్తీక మాసంలో పరమశివుణ్ణి తలుచుకోండి. ప్రతిరోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించి పరమశివుని దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి, లేదా శివాలయంలో ఒక దీపాన్ని వెలిగించి ఓం నమః శివాయ అని ప్రశాంతంగా భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో 11 సార్లు కానీ 21 సార్లు కానీ అనుకోండి. ఈ మాసంలో ఏదైనా ఒక్కరోజు కనీసం పుణ్యనది స్నానం చేయండి. అంటే గంగా, గోదావరి వంటి నదుల్లో లేదా తీర్థయాత్రలలో ఒక్క పుణ్యనదిలో అయినా సరే స్నానం చేయండి. ఏ రోజు కుదరలేని వారు కనీసం ఈ పౌర్ణమి రోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు మధ్యాహ్నం 2 గంటల వరకు అమృత గడియలు ఉంటాయి. ఇక కార్తీక పౌర్ణమి రోజు మధ్యాహ్నం 2 గంటల లోపు ఏదైనా పుణ్యనదిలో కనీసం మునిగి తేలండి చాలు. ఇక మీ కష్టాలు, శనీశ్వరుని బాధలు, జాతక దోషాల నుండి బయటపడతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి. మరి రేపు అత్యంత పవిత్రమైనటువంటి సోమవారం, కార్తీక సోమవారం రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో దక్షిణావృత శంఖాన్ని పెట్టి మీరు మీ ఇంటి సింహద్వారానికి kattandi chalu. ఇక ధనం dusuku రావడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. డబ్బు ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ఇక దుష్టశక్తులను తరిమివేసి ఆ పరమశివుని అనుగ్రహంతో డబ్బు ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి వచ్చే విధంగా ఆ ఈశ్వరుడే కాపాడుతాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి.